I'm Dr KS Gupta, Harini homeo dispensary. Last 35 years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. 1989 నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో 35 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. జనరల్గా అన్ని క్రానిక్ డిసీజెస్కు, అక్యూట్ డిసీజెస్కు హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. రకరకాల వాటికి మేల్స్, ఫిమేల్స్ ప్రాబ్లమ్స్లో కూడా అన్ని రకాలుగా మనం క్రానిక్ వాటికి అంటే దీర్ఘకాల వ్యాధులకు కానీ, తర్వాత తరుణ వ్యాధులకు అంటే అక్యూట్ డిసీజెస్ కూడా చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో ఈ PCOD problems అని వింటున్నాము. ఈ అమ్మాయిల్లో అంటే ఫిమేల్స్లో మెయిన్గా PCOD అంటే polycystic ovarian disease అని, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిమ్టమ్స్ అని రకరకాలుగా వింటున్నాం. Because of వాళ్ళ స్ట్రెస్ వల్ల కావచ్చు, లేకపోతే డైట్ వల్ల కావచ్చు, కంటిన్యూస్ సిట్టింగ్ జాబ్స్ వల్ల కావచ్చు. 16, 17, 18 ఏళ్ల నుంచే మనం ఈ PCOD, PCOS problems వింటున్నాము. దాంతో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేసి ముఖ్యంగా వాళ్ళకు ఈ ప్రాబ్లం వస్తుంది. ఇటువంటి వాటికి మనం హోమియోపతి మందులతో పాటు చిన్న చిన్న మనకు చిట్కాలతో, చిట్కాలంటే ఆయుర్వేదం అనుకోవచ్చు, మన గృహ వైద్యం అనుకోవచ్చు, ఇలాంటి వాటితో కూడా మనం చక్కగా ఫస్ట్ డయట్లో, తర్వాత ఇటువంటి వీటితో కూడా మనం తక్కువ చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్తిమీర పుదీనా జ్యూస్ చాలామందికి తెలిసిందే. అయితే కొత్తిమీర పుదీనా జ్యూసు, కరివేపాకు, తులసి, ముఖ్యంగా కొత్తిమీర, పుదీనా, తులసి జ్యూస్ ఈ వీటితో ఎలా తయారు చేసుకోవాలి? జనరల్గా ఈ కొత్తిమీర ఒక హాఫ్ కప్పు, ఒక కప్పు ఆకులు ప్యూర్గా తీసుకొని, దాంతోపాటు పుదీనా తీసుకొని నీట్గా చక్కగా ఒక కప్పు కప్పు ఆకులను కడిగేసి చక్కగా నీట్గా కడిగేసి దానికి కావాల్సిన కొన్ని తులసి ఆకులు కూడా కలపాలి. అయితే కొత్తిమీర తర్వాత పుదీనా ఈక్వల్గా తీసుకోవచ్చు. తులసి ఆకులు కొంచెం తక్కువ తీసుకొని వీటిని చక్కగా కడిగి ఒక మిక్సీకి వేసేసుకొని ఒక జ్యూస్లా తయారు చేసుకుంటే చక్కగా ఘాటుగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది. ఇవి తాగలేని వాళ్ళు ఏంటంటే ఒక గ్లాస్ జ్యూస్లో కొత్తిమీర, పుదీనా, కొంచెం తులసి ఆకులు కలిపిన జ్యూస్లో చక్కగా కాస్త టేస్ట్ కొరకు మనం మామూలుగా కొంచెం లెమన్ జ్యూస్, తర్వాత పుల్ల పుల్లగా ఉంటుంది, దాంతోపాటు కొద్దిగా మనం హనీ, తేనె కూడా కలుపుకొని తాగితే జనరల్గా చాలా మటుకు పిల్లల్లో, తర్వాత ఫీమేల్స్లో 25, 30 ఏళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా మనం చూస్తున్నాము. వీటికి ఈ PCOD problems అంటే పాలిసిస్టీరియన్ ఓవేరియన్ డిసీజెస్ కానీ, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిమ్టమ్స్ కానీ తగ్గే ఛాన్స్ బాగా ఉంటుంది. వీటితో పాటు మనం హోమియోపతిలో కూడా మనం కాన్స్టిట్యూషనల్గా చూస్తూ మందులు ఇస్తుంటే డెఫినెట్గా వాళ్ళకి 100% రిలీఫు ఉంటుంది, చక్కగా తగ్గిపోతుంది. రేపు పొద్దున వాళ్లకు ఈ ఫ్యామిలీ లైఫ్లో కానీ, చిల్డ్రన్ ఇష్యూస్లో కానీ, లేకపోతే పిల్లలు కలగడంలో కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇది తీసుకోవచ్చు.